అయితే మనకి republic day వస్తుంది కదా, ఆ, అయితే మన freedom fighters ఉంటారు కదా, వాళ్ళని ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. ఓకే, గుర్తున్నారు అసలు మీ అందరికి? వీళ్ళు ఎవరో ఒకసారి చెప్పాలి. Wow, nice. అదే నోటితో వీళ్ళు కూడా ఎవరో చెప్పాలి.
ఏం ఉత్సాహం అండి, పనికి ఉత్సాహం.
నేను చెప్పింది నాకు తెలియకనే మిమ్మల్ని అడుగుతున్నా. నాకు తెలియదు.
వాళ్ళు ఎవరు మాకు తెలియదు.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
గుర్తులేదు, జిరాక్స్ కనబడతలేదు. జిరాక్స్ సరే కనబడతలేదు.
మంచిగా చూడు.
సరే బ్లర్ అయింది, కనబడతలేదు.
బ్లర్ అయింది, మంచిగా ఉంది చూడు, దాన్ని చూడు. సరే పోనీ, ఇది క్యాన్సర్.
కాపాడండి నన్ను.
వీళ్ళు ఎవరు చెప్పండి. ఏంది?
మహాత్మా గాంధీ.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
మహాత్మా గాంధీ అంటే ఈయన గుర్తుపెట్టుకోండి. పేరు ఇప్పటి నుంచి మహాత్మా గాంధీ. ఏంది?
వివేకానంద.
సార్ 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 ఏంటి సార్ అది?
వివేకానంద.
వివేకానంద.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఈయన పోనీ. గాంధీ తాతనా?
నెహ్రూ. నెహ్రూ.
సోల్జర్ అని
ఏ సోల్జర్?
అరే ఈడ పేరు ఉంటుందిరా, ఆన్సర్ కూడా అయిందా సోషల్ లా.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
మనకు republic day వస్తుంది కదా, ఆ, ఒకసారి మన freedom fighters ఉంటారు కదా, సో వాళ్ళని గుర్తు చేసుకుందాం. సో ఎవరు? Bala Yes right.
Gangadhar Tilak.
Jhansi Lakshmibai.
Oh nice. అయితే మనకి ట్వంటీ సిక్స్ జాన్ అనగానే ఏం గుర్తొస్తుంది అసలు?
Republic Day.
అవునా, నిజమా?
Twenty six Republic Day. ఇంకేమొస్తుంది? కాన్స్టిట్యూషన్.
ఆ, అయితే మనకు republic day వస్తుంది కదా, సో ఒకసారి మన freedom fighters ఉంటారు కదా, వాళ్ళని గుర్తు చేసుకుందాం. సో ఈయన పేరేంటి చెప్పండి.
ఎందుకంటే
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
సరే పోనీ. ఈయన?
వాటిల్లో కొన్ని తెలుసు, కొన్ని తెలియదు.
సరే సరే సరే, మీకు ఏం తెలిసినవి చెప్పండి. అయితే మనకి republic day వస్తుంది కదా.
వస్తుంది వస్తుందా? Twenty three.
Twenty six.
మాకు ఇంట్లోనే ఇచ్చేస్తున్నారు.
freedom fighters ఉంటారు కదా, వాళ్ళని ఒకసారి గుర్తు చేసుకుందాం. సో ఎవరైనా?
సుభాష్ చంద్రబోస్.
సో నువ్వేనా?
బాలగంగాధర్ బాలగంగాధర్ తిలక్.
బాల గంగాధర్
తిలక్. డీజే టిల్లు కాదు, తిలక్.
సరే నువ్వు చెప్పవు ఈసారి.
శివాజీ ఛత్రపతి. ఛత్రపతి ప్రభాస్ కాదు,
ప్రభాస్ కాదు బ్రో,
శివాజీ రా, శివాజీ అని రా, రుద్రమదేవి.
రాణి రుద్రమదేవి
ఎవరు రాణి మీ ఫ్రెండా? సరే ఈయన.
వీడికి అడగండి, బీటెక్ స్టూడెంట్ అక్కడ.
ఎవరు బ్రో? సరే వదిలేసి.
ఏ మొన్న ఈ బొమ్మ గీసాను ప్రాజెక్ట్ లో. నెహ్రూ.
నెహ్రూ.
వావ్. అసలు మీరు హింట్ ఇవ్వకండి. ఆ,
బా
భగత్ భగత్ చెప్పేసి భగత్ సింగ్.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నా వల్ల కాదు.
భగత్ సింగ్.
ఈయన.
అక్క ఎందుకు అక్క మమ్మల్ని అడుగుతున్నారు? ఇంకో అడగండి అక్క, ఆన్లైన్లో.
నువ్వు క్లేవర్ స్టూడెంట్ లా కనిపిస్తున్నావు.
రెండు పోయినాయి అక్క.
చెప్పు చెప్పు, ఒకటి లాస్ట్.
ఏం భయ్ అది?
ఏది చూపి సరే.
సర్వేపల్లి రాధాకృష్ణ.
కాదు, అతను టీచర్.
సర్వేపల్లి రాధాకృష్ణ.
కాదు కాదు.
బాధపడకు పోనీ. అది అక్కడ ఇంట్రెస్ట్
వాళ్ళేంది ఫోటో తీస్తాను మాకు.
నువ్వు చెప్పు ఈ ఒకటి.
ఏం పేరు బ్రో? ఏం పేరు?
అతను వేరే వాళ్ళు.
ఏం పేరు బ్రో?
తెలుగు తెలుగు.
ఫీల్ అవుతారు.
ఫోటో మొన్న వెళ్ళి కలిసి వచ్చాం కదా బ్రో.
ఉన్నారు కానీ తెలీదు.
అదే నువ్వు మొన్నే కలిసావు, ఫోటో కూడా దిగావు, నీకు సెల్ఫీ ఇచ్చాడు ఆయనే. చెప్పు.
మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
సర్వేపల్లి
రాధాకృష్ణ.
ఇది కరెక్ట్ ఆన్సర్.
తప్పు, సర్దార్ వల్లభాయ్ పటేల్.
మరి నువ్వే అన్నావు కదా అక్క.
republic day వస్తుంది కదా, సో మన ఫైటర్స్ ఉన్నారు కదా, freedom fighters, నువ్వు ఇటు వచ్చి, నువ్వు కూడా వచ్చేయాలి. సో వాళ్ళని ఒకసారి గుర్తు చేసుకుందాం, ఓకేనా? సో ఫస్ట్ ఎవరు?
Iron Man Sardar Vallabhbhai Patel.
What an intelligent boy.
The world biggest statue.
Wow, nice. Topper నువ్వు?
Subhash Chandra
topper, మా కాలేజ్ టాపర్.
కాలేజ్ టాపరా?
బిస్కెట్ లో స్లో. సుభాష్ చంద్రబోస్ బ్రిటిష్ ఒక్క చేత భయపడినాడు.
ఈయన?
నాకు చెప్తున్నా, నాకు చెప్తున్నా, నేను చెప్పాలా? నాకేం తెలియదు, నాకేం తెలియదు.
కాలేజ్ పోతున్నావు కదా, దాగేసుకొని మరి.
ఏ అదే ఏదో ఒకటి అన్నా.
చూడు, మంచిగా చూడు.
అరే ఎవర్రా భయ్ అది తెలియదా?
సరే ఈమె?
ఆ రాణి లక్ష్మీబాయి.
రాణి కాదు, ఝాన్సీ లక్ష్మి. ఆ, సరే నువ్వు చెప్పొద్దు ఇప్పుడు, నువ్వు చెప్పొద్దు.
ఎవర్రా భయ్? సుభాష్ చంద్రబోస్.
Radhakrishna teachers day first. Radhakrishna.
ఏ ఏ, మొన్ననే చూసిన ఆయన.
అదే మొన్ననే చూసావా, ఫోటో కూడా దిగావు.
ఆ, అవును, నేను ఫోటో కూడా దిగా. మూవీ నా ఆ, సలార్ సలార్.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
సలార్లో చూసావా ఈయనని?
ఆ,
అమ్మ బాబాయ్.
సరేనా?
నువ్వు చెప్పొద్దు అసలు, నువ్వు టాప్.
చాచా నెహ్రూ చిల్డ్రన్స్ ఫేవరెట్.
ఈయన?
అవి మొన్ననే ఫ్రీడమ్ లో ఫైట్ చేసిన నేను.
ఫ్రీడమ్ లో
ఫైట్ చేసిన.
చేసావు ఫ్రీడమ్ లో?
ఫ్రీ మేము ఇద్దరం కలిసి ఫ్రీడమ్ కోసం ఫైట్ చేసినాం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అవునా? సరే పేరు చెప్పు మరి.
పేరా? ఆగండి.
ఏ పేరు తెలీదా చెప్పు.
ఆ.
మీరు మీరు ఒకటేగా.
చిరంజీవి హైదరాబాద్ ఆగు.
చిరంజీవా?
ఏ కాదు కాదు. చిరంజీవి మా favourite hero.
ఆ, మరి ఈయన?
Bhagat Singh right.
ఆ, ఆల్రెడీ చెప్పలేవు. సరే నేను చెప్పేసానేమో కదా.
అందరి అందరినీ చెప్పేసిన, నన్ను అడగండి ఇప్పుడు.
సరేనా? నేను ఆల్రెడీ చెప్పినట్టే. సో republic day వస్తుంది కదా, సో మన freedom fighters ఉంటారు కదా, వాళ్ళని ఒకసారి గుర్తు చేసుకుందాం. నువ్వు ఫ్రేమ్ లో సో ఎవరు ఫస్ట్?
ఎవరు?
అరే ఏంట్రా ఇది?
అది నీ పేరు ఏమో.
స్టాచ్యూ కానీ పేరు స్టాచ్యూ కట్టించిన తెలుసు, ఆయన పేరు తెలియదు.
నరేంద్ర మోడీ ఈయన కట్టించాడా? లేకపోతే ఈయన నరేంద్ర మోడీ కట్టించాడా?
నరేంద్ర మోడీ ఈయన కట్టించిండు.
కట్టించిండు.
అవునా?
నైస్. అంతే. రమ్యకృష్ణ.
నువ్వేం కామెడీ గిమిడీ చేయట్లేదుగా?
రమ్య రమ్యకృష్ణనా?
ఎస్.
ఓ నైస్. మీరు సమంతానా?
జవహర్ నెహ్రూ.
ఆ?
జవహర్లాల్ నెహ్రూ.
జవహర్లాల్ నెహ్రూ.
సర్వేపల్లి రాధాకృష్ణ.
అరే అరే బాబు.
చెప్పు, రమ్యకృష్ణ సర్వేపల్లి రాధాకృష్ణ?
సర్వేపల్లి రాధాకృష్ణ.
రమ్యకృష్ణ కాదు కదా?
కాదు.
రైట్.
ఎందుకు మీరా?
నేను ఆబ్వియస్ గా.
అయితే మూవీస్ లో ఎక్కడ నుంచి ఉన్నారు?
వేసేసాడు, బాగా వేసేసాడు.
republic day వస్తుంది కదా, హలో, ఆ, అయితే ట్వంటీ సిక్స్ జనవరి republic day కదా, freedom fighters ని గుర్తు చేసుకుందాం. సో ఎవరు ఫస్ట్?
దీపు చెప్పు.
రమణ ముఖర్జీ. రమణ్ ముఖర్జీ.
అదిరిపోలా.
రమణ్ ముఖర్జీ.
అంతే.
బ్రహ్మానందమా?
బాలా గంగాధర్ తిలక్ కాదా అయితే?
తెలియదు.
తిలక ఏమో అంత ఐడియా లేదు.
ఐడియా లేదా?
అరే అబ్- అబ్దుల్ కలాం.
ఏం చెప్పావురా?
ఎవరో రా భయ్ చెప్పు.
అరే ఏపీజే అబ్దుల్ కలాం రా.
ఏ, కాదురా.
ఆ,
ఆ సుభాష్ చంద్రబోస్ అంకుల్ చెప్పిండ్రా, మనం చదువుకొని ఏం లాభం రా భయ్.
బ్యాగ్లు వేసుకొని వెళ్ళిపోతారు మళ్ళీ. ఆ.
గాంధీ తాత వాళ్ళ తమ్ముడు.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
గాంధీ తాత వాళ్ళ తమ్ముడు
స- సర్దార్ వల్లభాయ్ పటేల్.
Fantastic, super, mind.
నెక్స్ట్.
అరే
అరే జవహర్లాల్ నెహ్రూ.
నెక్స్ట్ రాణి లక్ష్మీబాయి.
ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి లక్ష్మీబాయి.
ఝాన్సీ లక్ష్మీబాయి.
నువ్వు మీరు ఎవరు చెప్పొద్దు.
అరే మామ, इसका नाम क्या है? जल्दी बोल.
ఈ ఒక్కరు నువ్వు చెప్పేసి.
అరే చాచా నెహ్రూ.
చాచా నెహ్రూ. సో మన ట్వంటీ సిక్స్ జాన్ అనగానే ఏం గుర్తొస్తుంది?
స్కూల్లో ఇచ్చే biscuit packet.
Too many thoughts on my mind, I can't sleep at night, so I just keep writing. I don't need no help, I don't need opinions, so don't.
So republic day వస్తుంది కదా, యా, అయితే మన freedom fighters గుర్తు పెట్టుకుందాం ఒకసారి. సో ఎవరు?
జవహర్లాల్ నెహ్రూ.
ఏ నెహ్రూ?
జవహర్లాల్ నెహ్రూ.
జవహర్లాల్ నెహ్రూ. గుడ్. ఈమె?
లక్ష్మీబాయి.
ఏం లక్ష్మీబాయి?
రాణి రాణి లక్ష్మీబాయి. ఝాన్సీ.
ఝాన్సీ లక్ష్మీబాయి. ఈయన?
భరత్.
భరత్. మీ ఇంటి పక్కన భరత్.
భరత్ సింగ్. భగత్ సింగ్.
భగత్
భగత్ సింగ్.
పోనీనా?
ఈయన జవహర్లాల్ నెహ్రూ.
చాచా నెహ్రూ. గుడ్. నువ్వు చెప్పాలి సార్, నువ్వు చెప్పొద్దు. టాపరా?
అంబేద్కరా? అంటే ఇట్లా అంటాడు కదా.
అంబేద్కరా?
కాదా? కాదా? ఈయన ఈయన సుభాష్ చంద్రబోస్.
రైట్. వా, మామూలుగా చెప్పలేదు.
గాంధీ ఫోటో పెట్టలేరా?
కాదు
కాదు, గాంధీ ఫోటో ఎందుకు పెట్టలేరు? తాత ఏదో ఉంటది.
గాంధీ ఫోటో, గాంధీ తాత ఫోటో పెట్టనందుక ఇప్పుడు గాంధీ తాతనైనా?
ఆ, కాదు కాదు. ఎవరైనా?
లాల్ బహదూర్ శాస్త్రి.
వచ్చిందండి వయ్యారి.
లాల్
బహదూర్ శాస్త్రి.
కాదు, ఎవరు?
అంతేనా? లాల్ బహదూర్ శాస్త్రి ఏనా? సర్దార్ వల్లభాయ్ పటేల్.
ఆ,
ఇంకా ఏం కాదులే.
చెప్పు.
తెలియదు నాకు.
ఈయన శాస్త్రియా? తెలియదు మ్యామ్.
బాలా గంగాధర్ తిలక్.
Okay ma'am.
అయితే మనకి republic day అనగానే ఏం గుర్తొస్తుంది?
కేక్,
చాక్లెట్స్, బిస్కెట్స్ అవేనా?
ఫ్లాగ్.
ఫ్లాగ్, ఇంకా?
మనకి కాన్స్టిట్యూషన్ వల్ల.
ఫ్రీడమ్.
ఆ, ఎవరు?
అంబేద్కర్.
అంబేద్కర్.
అండ్ వాళ్ళు కూడా వ- ఎవరైతే హెల్ప్ చేశారో ఏమంటారు వాళ్ళని?
Fighters.
Freedom fighters. Nice.